ఓకే.
అందరికీ నమస్కారం. నేను ప్రదీప్ దేశపాండే. ఈ ఎన్నికల్లో సర్పంచ్గా నిలబడ్డాను. ఇప్పుడు పోయిన గత 15-20 సంవత్సరాల నుంచి ఈ అవకాశం మనకు రాలేదు. కాబట్టి ఇప్పుడు వచ్చిన అవకాశంకు మనం అందరూ సహకారం చేసి నాకు గెలిపియాలన్నట్ల మా వార్డులో మెంబర్ల సహా నేను మీకు కోరుతున్నాను.
మీ గుర్తు పేరు చెప్పండి. ఏ గుర్తు?
మన గుర్తు బ్యాట్ గుర్తు ఉన్నది. బ్యాట్ గుర్తుకే మనం ఓటు వేసి మాకు సహకారం చెయ్యాలి.
అందరికీ జై శ్రీరామ్. నా పేరు అవినాష్, మేనూరు గ్రామస్తుని. నేను ఒక 20 సంవత్సరాల కింద నాకు ఊహ తెలియనప్పుడు ఓసీ జనరల్ లోపట ఇక్కడ మేనూరుకు సర్పంచ్గా రిజర్వేషన్ వచ్చింది. అప్పటి నుంచో 25 సంవత్సరాల నుంచి మేనూరుకు రిజర్వేషన్ రాలేదు. కానీ ఈ సంవత్సరం రిజర్వేషన్ వచ్చింది. మన మేనూరులో ఒక 20 సంవత్సరాలుగా ఎవరు ఏం చేసిండ్రు, ఏమి లేదు, ఎవరు కూడా ఏం చేయలేరు. అప్పుడు రాజదేశాయ్ ఇక్కడ జనరల్ వచ్చినప్పుడు గెలిచినప్పుడే మన మేనూరుకు మొత్తం సప్లై అయ్యే వాటర్ ట్యాంక్ది ఇక్కడ ఉన్నప్పుడు అన్నతారం ఎమ్మెల్యే ఉన్నప్పుడు దేశాయ్ సర్పంచ్ ఉన్నప్పుడే ఇక్కడ హనుమాన్ గుడి ముందు ట్యాంక్ కట్టిందే ఉన్నది. అలానే ఇప్పుడు ఊరు మొత్తానికి సప్లై అవుతుంది. కానీ ఇప్పటిదాకా మేనూరులో ఒక ట్యాంక్ కూడా కట్టలేరు ఎవరు. ఒక్కపారి సర్పంచ్ అయి కూడా ఏం చేయలేరు. మరంటే సొసైటీ కాలనీ ఇప్పుడు మనకు తెలియని వాళ్ళు కూడా చాలా మంది ఉండాలల్లా. కానీ రాజదేశాయ్ పీరియడ్ లోపలనే ఇందిరమ్మలు ఇల్లు ఇచ్చి జాగలు ఇచ్చిన ఇళ్ళల్లో మొత్తము ఇప్పుడు వాళ్ళు మన ఊర్లో సెట్ అయ్యి వేరేళ్ళకి అమ్మేసి వెళ్ళిపోయిండ్రు. కానీ ఆ ఇల్లు ఇచ్చింది సర్పంచ్ మన రాజదేశాయ్ గారే, కానీ వేరే వాళ్ళు ఇచ్చింది లేదు. ఈ విషయం చాలా మందికి తెలివై, ఇప్పుడున్న కొత్త ఓటర్స్ వచ్చిన వాళ్ళకు కూడా తెలివై. మనం అందరు కావున ఇక్కడ ఉన్న వాళ్ళు దయచేసి ఖచ్చితంగా ఈ సంవత్సరము మన ప్రదీప్ కుమార్ దేశపాండే గారికి సపోర్ట్ చేసి అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని ఎలాగో రాజు చేసేటప్పుడు 5 సంవత్సరాలు పరిపాలించి ఎలా అయితే మంచి పనులు చేసిండో అంతకన్నా 100 రేట్లు మనం ఈరోజు ప్రదీప్ దేశాయిని గెలిపించి ఖచ్చితంగా ఈ మన మేనూరుని, ఆ సొసైటీని ఎలా ఉందో ఊరిని కూడా మనం అభివృద్ధి చెందిపిస్తామన్నట్టు ఆశిస్తూ నేను మీరే కాకుండా మీతో ఏ ఒక్క ఓటైనా కూడా ఇంటి పక్కన ఉన్న వాళ్ళది కానీ తెలిసిన వాళ్ళది కానీ, ముఖ్యంగా మీ మహిళలు, మహిళా సంఘం లోపల దోస్తాను ఎక్కువగా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు చెప్పడానికి నామూషి పడకుండా మనకు అప్పుడు 20 సంవత్సరాల కింద ఏం జరిగింది, ఎంత మంచి జరిగింది, ఇంతకుముందు సర్పంచులు ఏమేమి ఉండే, ఏం చేసిండ్రు, ఏం చేయలేరు. మన సిర్పూర్ రామాసార్ ఉన్నప్పుడు కూడా ఏం చేయలే, అతనిది ఏం నడవలేదు. మరంటే నిజాం తాగుతున్నప్పుడు అంతో ఇంతో ఊర్లో తిరిగిండు కొంచెం. ఇంకా ఇటల గురించి వచ్చినప్పుడు అయితే సర్పంచ్ ఒక్కసారి ఒక్కొక్కరి ఇంటికి కూడా చూడలే, ఒక బల్బు వచ్చి చూడలేదు. కాబట్టి ఈ సంవత్సరం మనం ప్రదీప్ దేశాయిని గెలిపించి మన పనిని, మన ఊరి పనిని ప్రతి ఒక్క మెంబరు మా గలిలో ఈ పని లేదు అని చెప్పి లోపలికి వచ్చి దేశాన్ని తీసుకొని పోయి ఆ పని చేపించుకునే రకంగా. ఇన్ని రోజులు దేశాయ్ బయట రాలేదు అంటే మనం పోలేడు, దేశాయ్ బయట రాలేదు. ఈ రోజు మనం ప్రతి ఒక్కరిని ఓటు వేయించుకొని మన పక్కన వాళ్ళు కూడా ఓటు వేసుకొని మనం లోపల పోయి దేశాన్ని మనం తీసుకొని పోయి మనం ఖచ్చితంగా పని చేపిస్తాము. మీ పక్కనున్న వాళ్ళకు కూడా దేశాయ్ బయట రాడు, ఈ దేశాయ్ బయట లేడు ఇవన్నీ చెప్పడం కన్నా దేశాయికి తీసుకొచ్చే బాధ్యత నాది అని చెప్పి ప్రతి ఒక్కరు ఒక్కొక్కరు మినిమం 20-30 ఓట్లన్నా ఖచ్చితంగా వేసి మనము దేశంతో పని చేసుకుందాము, మనకు నమ్ముకున్న వాళ్ళకు కూడా దేశంతో పని చేపించి ఊరుకు అభివృద్ధి చెందిపించి ముంగట తీసుకుపోదాం. కానీ నాదొక చిన్న ఆశతో నేను చెప్పిన విషయాలు తప్పు ఉంటే నన్ను క్షమించాలా. కానీ 100% బ్యాటు గుర్తుకు ఓటేసి దేశాన్ని అత్యధిక మెజార్టీతోని ప్రదీప్ దేశాన్ని గెలిపించి మన గ్రామ అభివృద్ధికి మరంటే ముందడుగు వేద్దాం, మన డిస్టిక్ లోపల ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దే విధంగా తయారు చేసుకుందామని నాదొక చిన్న ఆశ. బ్యాటు గుర్తుకే.
అనిత నిలబడ్డది, గౌన్ గుర్తు, మరి బ్యాట్ గుర్తు. మరి దేశీయ ఎన్ని సంవత్సరాల నుంచి ఛాన్స్ రాలేదు, ఇప్పుడు వచ్చింది 20 సంవత్సరాల నుంచి. ఆమె ఆ దేశానికి మనం గెలిపించి మన గ్రామాభివృద్ధికి మంచి చేయాలని నేను కోరుకుంటున్నా. ఇప్పుడు సొసైటీ మొత్తం తిరిగినాము, గొడ్డలో గోలు ఏం లేవు, మన మోర్లు లేవు, రోడ్లు లేవు అని అడిగిండ్రు. కాకపోతే మేము చేస్తామని చెప్పినాం, కాలు మొక్కేసినాం, చేస్తాం, కంపల్సరీ చేస్తాం, బ్యాట్ గుర్తు చేస్తాం, చేయాలా, బ్యాట్ గుర్తు కొట్టేయాలి.
ఓకే. బ్యాట్ గుర్తు. రైట్.
అందరికీ నమస్కారము. మేనూరు గ్రామ ప్రజలందరికీ నమస్కారము. ఇక్కడ మన ప్రదీప్ దేశాయ్ పాండే గారు నిలబడ్డారు. వారికి మా బ్యాటు, వారికి గుర్తు బ్యాటు గుర్తు. మన గ్రామ అభివృద్ధికి ఏదైనా చేయడానికి వాళ్ళు రెడీగా ఉన్నారు. మనం అందరం వారికి ఓటేసి గెలిపిద్దామని కోరుకుంటున్నాం.
నమస్కారము. నా పేరు సావిత్రి.
గట్టిగా చెప్పు.
దేశాయ్ గారికి బ్యాటు గుర్తుకు ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాం.
ఓటేయాలని గెలిపించాలని కోరుకుంటున్నాము.
గుర్తు పేరు చెప్పండి.
బ్యాటు గుర్తు ఓటేయాలి చెప్పు.
బ్యాట్ గుర్తుకు ఓటేయాల. గ్రామ సంఘ అందరూ, గ్రామ ప్రజలందరూ వేసి గెలిపియాల.
గ్రామాభివృద్ధి కోసం.